అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ తగ్గాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఎక్కువ మందిని వేధించేటువంటి అంతుబట్టని సమస్య నరాల బలహీనత. కొంతమంది ఆహారం బాగానే తీసుకుంటుంటారు, సమయానికి నిద్రపోతుంటారు, కానీ నరాల బలహీనత, నీరసము, నిస్త్రాణ, ఓపిక లేకపోవడము ఇలాంటి లక్షణాలతో ఇబ్బంది పడుతుంటారు. మరి మరి కొంతమంది వివిధ రకాలైనటువంటి వ్యాధులతో సతమతమవుతూ వ్యాధుల యొక్క ప్రభావం చేత నరాల బలహీనతతో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కొంతమందిలో ఉంటుంది. ఇంకొంతమంది అంటే ముఖ్యంగా ఈ షుగరు, అదేవిధంగా ఈ బీపీ, అదేవిధంగా ఓవర్ వెయిట్ ఇలాంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళకు వాళ్ళలో కూడా ఈ నరాల బలహీనత సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. అట్లే ఆయా వ్యాధులకు వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం చేత కూడా ఈ నరాల బలహీనత కలుగుతూ ఉంటుందన్నమాట. అట్లే మరి కొంతమంది ఆల్కహాల్ విపరీతంగా తీసుకుంటుంటారు అనమాట. సో ఉదయం పూట ఆల్కహాలు, మధ్యాహ్నం పూట ఆల్కహాలు, సాయంత్రం ఆల్కహాలు, రాత్రి ఆల్కహాల్, ఆహారమే ఆల్కహాల్ వీళ్ళకి. అలాంటి వాళ్ళలో కూడా మరి కొన్ని రకాలైనటువంటి పోషకాహార లోపాలు, లివర్ దెబ్బతినడం ఇలాంటి కారణాల చేత కూడా నరాల బలహీనత కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది అనమాట. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క నరాల బలహీనత కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో స్పష్టంగా ఈ నరాల బలహీనత పలాని కారణం వల్లనే ఉంది అని చెప్పగలిగినప్పటికీ చాలా శాతం మందిలో ఎలాంటి కారణం కూడా స్పష్టంగా చెప్పలేము, నేను ఇంతకుముందు చెప్పినట్టు. కానీ విపరీతమైన నీరసం, నడవాలంటే ఓపిక ఉండదు, చిన్న పని చేయాలన్నా ఓపిక ఉండదు, మరి ఏ చిన్నదానికి కూడా ఓపిక లేనటువంటి పద్ధతిలో ఉంటూ ఉంటుందన్నమాట. దీనివల్ల వాళ్ళు పడేటువంటి బాధ కూడా వర్ణాతీతం. కొన్నిటిలో పరీక్షలో స్పష్టంగా కారణం తెలిస్తే కొన్నిటిలో ఎలాంటి కారణం కూడా తెలియదు. కానీ వీళ్ళకు విపరీతంగా అంతుపట్టని అంతుచిక్క నీరసంతో చాలా మంది బాధపడుతుంటారు. ఇది ఒకటి. మరి కొంతమందికి మరి ఈ యొక్క నరాల బలహీనత ఎలా ఉంటుందంటే, ముఖ్యంగా భాగస్వాములు ఇద్దరి విషయంలో కూడా చెప్తున్నాను. దాంపత్యంలో పాల్గొన్న తర్వాత, శృంగారంలో పాల్గొన్న తర్వాత కొంతమందిలో మరి విపరీతమైనటువంటి వీక్నెస్, నీరసము, నిస్త్రాణ, బలహీనత, ఓపిక తగ్గిపోవడం, ఓపిక నశించిపోవడము, ఈ యొక్క లక్షణాలు ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఉండేటువంటి పరిస్థితి కొంతమందిలో కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఏది ఏమైనప్పటికీ నరాల బలహీనత తగ్గిపోయి, నీరసం తగ్గిపోయి, నిస్త్రాణ తగ్గిపోయి, శరీరం దృఢంగా, బలంగా, ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా, చైతన్యవంతంగా ఉండాలంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. వాళ్ళు అంటే ఏదన్నా అవసరాన్ని బట్టి వైద్యులు సూచించిన మేరకు మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కానీ ఇతర ఔషధాలు కానీ వాడుకుంటూ కూడా మరి ఆ నరాల బలహీనత సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు ఈ యొక్క ఔషధాన్ని కూడా వాడుకోవచ్చు అనమాట. క్షేమదాయకంగా పనిచేస్తుంది. అంతి అన్నీ మనకు తెలిసినటువంటివే, అన్నీ దొరికేటువంటివే, తెచ్చుకోవడం సులువు, వాడుకోవడం సులువు, అదేవిధంగా దాని యొక్క ఫలితం కూడా చాలా సులువుగా ఈ యొక్క మందుల వల్ల కలుగుతుంది అనమాట. మరి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే, లవంగాలు చూర్ణం ఒక ఇరవై గ్రాములు తీసుకోండి. లవంగాల చూర్ణము అంటే లవంగాలు కాస్త వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని లవంగాల చూర్ణము ఇరవై గ్రాములు. అట్లే చూస్తున్నారు కదా, దాల్చిన చెక్క బాగా మందపాటి దాల్చిన చెక్క, అదేవిధంగా ముడిపడినటువంటి దాల్చిన చెక్క ఉంటుందన్నమాట. ముడతలు ముడతలు చాలా గట్టిగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇది మెలితిరిగినటువంటి దాల్చిన చెక్క చాలా మంచిదన్నమాట. సో ఇలాంటి మందపాటి దాల్చిన చెక్క కానీ, లేకపోతే బాగా గట్టిగా ఉండి మెలితిరిగినటువంటి దాల్చిన చెక్క కానీ దంచి పౌడర్ తయారు చేసుకుని అది ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. అట్లే వాముని వేయించి చేసినటువంటి చూర్ణము ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. లవంగాల చూర్ణం ఇరవై గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం ఇరవై గ్రాములు, అదేవిధంగా వామును వేయించి చేసినటువంటి చూర్ణం ట్వంటీ గ్రామ్స్. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత కానీ, ఆహారం ముందు కానీ, అదేవిధంగా రాత్రిపూట పడుకునేటప్పుడు మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే ఈ విధంగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ కాచినటువంటి పాలల్లో ఒక గ్రామ్ ఉదయము, అదేవిధంగా ఫిఫ్టీ ఎంఎల్ కాచినటువంటి పాలల్లో ఒక గ్రాము రాత్రి కలిపి తీసుకోవచ్చు. ఇదే యొక్క చూర్ణాన్ని ఉదయం ఒక గ్రాము, రాత్రి ఒక గ్రాము తగినంత తేనెతో కలిపి కూడా తీసుకోవచ్చు అనమాట. మీకు ఎలా వీలైతే అలాగా తీసుకోవచ్చు. ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా త్వరితంగా, సమర్థవంతంగా, శీఘ్రంగా వెంటనే ఆ నరాల బలహీనతకు దోహదపడేటువంటి వివిధ రకాలైనటువంటి అంశాలను నిర్వీర్యం చేసి ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతిలో తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మనకి ఒక్క నెలకు సరిపోతుంది. నెల తర్వాత అవసరాన్ని బట్టి మరలా ఫ్రెష్గా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా అవసరాన్ని బట్టి కొంతకాలం పాటు వాడుకున్నప్పటికీ చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. మరలా మరలా తరచుగా ఈ సమస్య పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన గుణాలు, ఔషధ గుణాలు సదా కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మనల్ని మన జీవితానికి చక్కటి ఆరోగ్యాన్ని, ఆరోగ్య భాగ్యాన్ని ప్రసాదించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ నరాల బలహీనత, నీరసము, నిత్సరణ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.